Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. ఫ్రెండ్స్, న్యూస్ కన్నా ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. అదేంటంటే క్లీనింగ్ కంపెనీస్ ఈ మధ్యన ఏపీ విశాఖపట్నంలో కానీ, హైదరాబాద్లో కానీ, రాజస్థాన్లో కానీ, ముంబై సైడ్ కానీ చాలా మటుకు ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. Cleaning companies, cleaning company special ఏంటంటే గల్ఫ్ దేశాలు అన్నిటితోనే టైఅప్ అయి ఉంది అంటే, టైఅప్ ఉన్న కంపెనీలు ఉన్నాయంటే అది క్లీనింగ్ కంపెనీలు మాత్రమే. సో క్లీనింగ్ కంపెనీలకి అన్ని దేశాలతో టైఅప్ అయి ఉంటాయి అన్నమాట. దుబాయ్, యుఏఈ, ఓమన్, బహ్రెయిన్ అన్ని దేశాలతో టైఅప్ ఉన్న కంపెనీలు క్లీనింగ్ కంపెనీలు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇండియాకి, బంగ్లాదేశ్కి, పాకిస్తాన్కి, మిగిలిన కొన్ని దేశాలకు వెళ్ళి ఇంటర్వ్యూలు చేసుకుని మనుషులు తీసుకొచ్చి ఏ కంపెనీకి అవసరమో వాళ్ళకి మ్యాన్ పవర్ సప్లై చేసి డబ్బులు తీసుకుంటుంటారు. సో కొంత శాలరీగా వీళ్ళకి ఇస్తుంటారు. అయితే ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే రీసెంట్గా కొందరు తెలంగాణ మిత్రులు మోసపోయారండి. హైదరాబాద్లో ఇంటర్వ్యూ జరిగాయంటే ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి ఇంటర్వ్యూస్. కంపెనీ పేర్లు చెప్పకూడదు, అందుకోసమే క్లీనింగ్ కంపెనీ అని చెప్తున్నాను. సో కొన్ని లీగల్ ప్రాబ్లమ్స్ వల్ల చెప్పకూడదండి. సో అయితే ఈ కంపెనీస్ ఇక్కడ ఇండియాలో ఇంటర్వ్యూ జరిగేటప్పుడు మీకు 1500 దిరమ్స్ జీతం ఇస్తాం. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, 1500 దిరం జీతం ప్లస్ ఓవర్ టైం ఫుడ్ అని ఫుడ్ అకామిడేషన్ అని చెప్తున్నారు. సో ఫుడ్ లేకపోతే వండుకుంటే పెద్ద మ్యాటర్ కాదు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత, దుబాయ్ వచ్చిన తర్వాత, యూఏఈ వచ్చిన తర్వాత కేవలం 800 దిరమ్స్ జీతం ఇస్తున్నారంట. 800 దిరమ్స్ మాత్రం ఇస్తున్నారంట. 1500 అక్కడ చెప్తున్నారు, ఇక్కడ మాత్రం 800 దిరమ్స్ మాత్రమే శాలరీ ఇస్తున్నారండి. చాలామంది మిత్రులు ఇప్పుడు ఈ మధ్యన ఇలా క్లీనింగ్ కంపెనీకి వచ్చి మోసపోతున్నారు. సో ఎవరైతే ఇండియా నుంచి మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేషన్స్ కానీ ఎవరైనా రాబోతున్నారో అటువంటి వాళ్ళకి క్లీనింగ్ కంపెనీస్ కానీ వెళ్తుంటే కనుక ఒకటికి రెండు సార్లు ఆ వర్క్ కాంట్రాక్టు ప్రతిదీ చెక్ చేసుకోమని చెప్పండి. వెళ్ళే ముందు ఎంక్వైరీ చేసుకోమని చెప్పండి. సో కంపెనీస్ అయితే మనం ఎంక్వైరీ చేయొచ్చు, కంపెనీ అయితే మనం ఎంక్వైరీ చేయొచ్చు, కానీ క్లీనింగ్ కంపెనీ మనం ఎంక్వైరీ చేయలేం. కానీ నా ప్రయత్నం నేను చేస్తాను అనుకోండి. కానీ మాత్రం సో గల్ఫ్ వచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆ పత్రాలు కానీ అటు వర్క్ కాంట్రాక్టు శాలరీ అంతా సరిగ్గా చెక్ చేసుకోండి. కానీ అక్కడ చెప్పింది వేరు, ఇక్కడికి వచ్చింది ఇచ్చింది వేరు. సో 800 దిరమ్స్ అంటే చాలా తక్కువ జీతం. ఇలాగా పైగా ఇక్కడ రావడానికి ఏజెంట్లు 1,00,000 రూపాయలు కట్టించుకుంటున్నారు, 1,00,000 రూపాయలు కట్టించుకుంటున్నారు. సో చాలామంది ఈ విధంగా వచ్చి మోసపోతున్నారండి, చాలా బాధపడుతున్నారు. సో నాకు చాలామంది మెసేజ్లు, వీడియోస్, ఫొటోస్ పెడుతున్నారు. సో నేను మాత్రం ఏం చేయగలను, మిగిలిన వాళ్ళు ఎవరో మోసపోకుండా జాగ్రత్త పడే విధంగా అవేర్నెస్ చేయగలను. సో కొందరు గల్ఫ్ దేశాల కన్వీనర్స్ మాత్రం కన్వీనర్ వరకు నేను మెసేజ్ పాస్ చేయగలను. సో నా వల్ల అయింది నేను చేస్తాను. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మన తెలిసిన వాళ్ళకి అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. కొంచెం టిక్టాక్లో పెట్టే మిత్రులందరూ ఈ వీడియోని టిక్టాక్లో కూడా పెట్టండి. ఓకే గాయస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.